మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. పరిశుద్ధ ఆలయమునకు యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించేందుకు ప్రతి ఆదివారము తప్పనిసరిగా హాజరయ్యేవారంగా ఎంతో ధన్యులమైన మనపై త్రియేక దేవుడు తన నిత్యమైన కృపలను కుమ్మరించును గాక. ఆమెన్. 2025 జూన్ 29వ తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 2వ వచనము. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయును గాక, సీయోనులో నుండి నిన్ను ఆదుకొనును గాక. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఆయన పరిశుద్ధాత్మను నిరంతరము ఆరాధించుచు స్తుతి నైవేద్యములన్నిటినీ అర్పిస్తూ కీర్తిస్తూ స్తోత్రములను దహన బలులుగా ఆయనకు సమర్పిస్తే ఆయన సంతోషించువాడు, సహాయము చేయువాడు మన దేవాది దేవుడు. ఆయన తన మహదైశ్వర్యము చొప్పున మనం చేయుచున్న స్తుతిగానములను ఆలకించి తన దూతలతో కాపాడి సంరక్షించి మనకు ఈవులను వరములను అనుగ్రహించి నూరంతలు దీవెనలు కుమ్మరించువాడు. కదలక నిలుచు సీయోను కొండవలె మనల్ని సంరక్షించి తన రెక్కల చాటున మరుగుపరిచి అపవాది తంత్రముల నుండి దురాత్మ శక్తుల నుండి విడుదల దయచేసి తన పరిశుద్ధాత్మను కుమ్మరించి మన జీవితాంతము ఆయనను ఆరాధించే వరములతో నింపి వర్ధిల్ల చేయువాడు. ఆయన పరిశుద్ధ ఆలయంలో మనము మన కుటుంబములను మన జనాంగములను కాపాడుచు తన బిడ్డలుగా ఆశీర్వదిస్తూ గుమ్మములలోనికి అనుమతిస్తున్నాడు, ఆనందగానములతో నింపుచున్నాడు. కావున అన్నింటా విజయం పొందుటకు పరిశుద్ధ స్థలంలో ప్రవేశించి బలమును పొందగల కృపా వాత్సల్యము చొప్పున యేసుక్రీస్తు మనందరికీ తన తలాంతులను అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన. నేటి దినము మరొకసారి నీ పరిశుద్ధ దేవాలయంలో ప్రవేశించి ఆరాధించే కృపను మాకు దయచేసిన తండ్రి, మీకు మా వందనములు చెల్లించుచున్నాము. నీ మందిరంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైనదనే వాక్కులతో మమ్ములను నింపుతూ మమ్మల్ని నీ సన్నిధికి రానిచ్చుచున్నావు. ఇంతవరకు కాపుదల ఇచ్చి కాపాడిన రక్షక, మరి ఒకసారి నీ పరిశుద్ధ దేవాలయంలోనికి అడుగుపెట్టే భాగ్యములను మాకెల్లరకు దయచేసినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ దేవాలయంలో ప్రవేశించి నిన్ను స్తుతించగల గొప్ప భాగ్యములతో మమ్ములను నింపిన తండ్రి, నీకు మా స్తోత్రములు. నిరంతరము నిన్ను స్తుతించి మాకు కావలసిన మేళ్లను పొందగల భాగ్యములను మాకు దయచేయమని వేడుకుంటున్నాము. క్రీస్తు ప్రభువా, నీ బిడ్డలమైన మాకు నీ చిత్తము చొప్పున పిల్లలను అనుగ్రహించుము. వారి భవిష్యత్తులను నూరంతలుగా అభివృద్ధి చేయుము. మమ్ములను దీర్ఘాయుషుతో నింపి ఆరోగ్యవంతులుగా చేయమని కోరుకొనుచున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారం కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. ఏ అంశం మరిచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయుమని, త్రియేక దేవుడు ఇచ్చే భాగ్యములను, స్వస్థతలను, ప్రార్థనా నెరవేర్పులను, దీవెనలను, ఆశీర్వాదములను, తలాంతులను, విజయములను, భాగ్యములను పొందగల స్థితిని అందుకునే సామర్థ్యమును త్రియేక దేవుడు మనెల్లరికూ అనుగ్రహించును గాక. ఆమెన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు పరిశుద్ధ ఆలయంలో ఎల్లప్పుడూ స్తుతించే ధన్యతను మన ఎల్లరిపై వర్షింపచేసి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.